ప్రజెంట్ మనం లో ఉన్నామండి. ఇది Kothavalasa నుంచి Vizianagaram వెళ్ళే వేలో వస్తుంది, లెఫ్ట్లో ఉంటుంది. ఈ లేఅవుట్లో కొన్ని ప్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇందులో 18,000 ఉంది ప్రైస్. ఇందులో 18,000 ఉంది ప్రైస్, బట్ మనం 16,000 చెప్తున్నాము. నెగోషియేషన్ ఉంటుంది. సో మీరు లోకల్లో ఎంక్వైరీ చేయండి. మేము చెప్పిన ప్రైస్ కంటే తక్కువకి వస్తే తీసుకోండి. ఒకవేళ 18,000 చెప్తే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మేము 16,000 చెప్తున్నాము. స్పాట్ క్యాష్ అయితే తగ్గిస్తారు, రేట్ తగ్గిస్తారు. ఇందులో ప్రజెంట్ అయితే 4 ప్లాట్స్ ఉన్నాయి. 2 ఈస్ట్లు ఉన్నాయి, 2 వెస్ట్లు ఉన్నాయి. 300 గజాలు ఉన్నాయి, 167 ఉంది, 200 గజాలు ఉంది. సో ఇది మెయిన్ రోడ్కి అటాచ్డ్ లేఅవుట్ అనమాట. చూడండి, ఎంట్రన్స్లో 24/7 సెక్యూరిటీ ఉంటారు. చాలా అఫీషియల్గా ఉంటుంది లేఅవుట్, బాగా మెయింటైన్ చేస్తున్నారు కూడా. ఇక్కడ నుండి Kothavalasa కేవలం ఒక 2 km వస్తుందేమో, ఎక్కువేం రాదు, కొన్ని 2 to 3 km అనుకోండి. చూడండి, అటువైపు పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి కదా. ఇది VMRDA layout అండి. లోన్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఈస్ట్లు వెస్ట్లు ఉన్నాయి ప్రజెంట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.